అందరికీ నమస్కారం అండి. చాలా పాతకాలపు వంట పచ్చి మామిడికాయ తోటకూర కూర తయారీ విధానాన్ని చూద్దామండి. తోటకూర అంటే నచ్చని వాళ్ళకి ఈ మామిడికాయతో కలిపి చేసిన ఈ కూర పెడితే ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా మొత్తం అన్నం తిని మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారండి. తోటకూర పచ్చి మామిడికాయ కావలసిన పదార్థాలు: ఒక 4 కట్టల తోటకూరని శుభ్రం చేసుకుని శుభ్రంగా కడిగి సన్నగా తరుక్కుందాం. ఇలా కట్ చేసిన దాన్ని పక్క నుంచి ఒక 2 పెద్ద టమాటోలను తీసుకుని ఎర్రగా పండినవి వాటిని కూడా పెద్దగా ముక్కలు చేసుకొని వాటిని కూడా పక్కన ఉంచాలి. స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టి దానిలో కట్ చేసిన తోటకూర అంతా వేసి ముక్కలు చేసుకున్న టమాటోలు, ఒక 2 పెద్ద ఉల్లిపాయలు పెద్ద ముక్కలుగా చేసుకున్నవి, ఒక 5 పచ్చిమిరపకాయలు ముక్కలుగా చేసుకున్నవి వేసి ఒక మీడియం సైజు మామిడికాయని పీల్ చేసుకుని టెంకతో సహా ఆ ముక్కలన్నిటినీ వేసుకుందాం. చాలా బాగుంటుందండి తినేటప్పుడు టెంక. అలానే 1 టేబుల్ స్పూన్ కారం, ఒక అర స్పూన్ పసుపు, ఒక గ్లాస్ నీరు పోసి కుక్కర్ మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించి, ఉడికిన దాన్ని మూత తీసి చేసి మ్యాష్ చేసి పక్కన ఉంచుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ నూనె వేడైన తర్వాత ఒక చిన్న వెల్లుల్లిపాయని దంచి మొత్తం వేసుకుని దానిలో ఆవాలు, మెంతులు, జీలకర్ర, మినప్పప్పు వేసి కొద్దిసేపు వేగిన తర్వాత ఒక 3 ఎండుమిరపకాయ ముక్కలు వేసుకుని తాలింపు అంతా బాగా వేయించుకుందాం. గోల్డెన్ కలర్లోకి మారిన వెల్లుల్లి తాలింపు వాసనతో గుమగుమలాడుతూ రెడీ అయిపోయిందండి. దీనిలో తయారు చేసి పెట్టుకున్న కూరంతా వేసి పచ్చి మామిడి తోటకూర కూరకి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుని తాలింపు అంతా పట్టేలాగా బాగా కలుపుకుందాం. ఇలా బాగా కలిసిన కూరలో కావాలనుకుంటే ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుంటే ఇంకా రుచి బాగా ఉంటుందండి. నచ్చిన వాళ్ళైతే అలా వేసుకోండి. ఇలా బాగా కలిపి తయారైన దానిలో ఒక 2 రెమ్మల కరివేపాకు వేసి ఒక 2 సెకండ్ల పాటు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మంచి వాసనతోటి తోటకూర పచ్చి మామిడి వాసనతోటి కూడా చాలా బాగుందండి. దీన్ని ఇప్పుడు ఒక సర్వింగ్ డిష్లోకి తీసుకుని వేడి అన్నంతో తింటే తోటకూర పచ్చి మామిడికాయ కూర ఆహా అంటారండి. అంత బాగున్న ఈ కూర తయారీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక కామెంట్, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.